Audio Jungle.
Working president KT Ramarao గారి కార్యాలయం పైన కాంగ్రెస్ పార్టీ గుండాలు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఫోటో పెట్టాలని ఏదైతే బలవంతం చేసి ఆఫీస్లోకి ప్రవేశించే ప్రయత్నం చేసిందో దానిని మేము తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నాం. ఈరోజు అధికారంలో ఉన్నది టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అని నేను అడుగుతున్నాను. ఈ ఆపోజిషన్ పార్టీ ఎమ్మెల్యేల మీద దాడి చేసిన ఏందనేది మాకైతే ఇంతవరకు అర్థమవుతలేదు. ఎక్కడ కానీ అధికార పార్టీ ఎమ్మెల్యేల మీద దాడి చేస్తారు, ఎందుకంటే వారు ఇచ్చిన హామీలు నెరవేర్చారు కాబట్టి, ప్రజల్లో రోజు రోజుకి వాళ్ళ బలం తగ్గిపోతుంది కాబట్టి నిరసన వ్యక్తం చేసుకుంటా అధికార పార్టీ యొక్క ఎమ్మెల్యేల ఇళ్ల మీద దాడి చేస్తారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉల్టా ఉల్టా ఉన్నది. ఎక్కడ చూసినా మా పార్టీ నాయకుల మీదనే అటాక్ చేస్తున్నారు. అంతకుముందు మా హరీష్ రావు గారి ఇంటి పైన పోయి కాంగ్రెస్ వాళ్ళు అటాక్ చేసిండ్రు. ఇవాళ కేటీఆర్ గారి క్యాంప్ కార్యాలయం పైన అటాక్ చేసిండ్రు. నేను ఒకటే అడుగుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులను, ఎక్కడన్నా జీవో ఉన్నదా రేవంత్ రెడ్డి గారి ఫోటో ప్రతి ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం పెట్టుకోవాలని చెప్పేసి ప్రభుత్వం జీవో తీసిందా? సూటి ప్రశ్న నేను వేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ నాయకులను. మరి సగం మంది కాంగ్రెస్ పార్టీ లీడర్ల ఇళ్లలోనే రేవంత్ రెడ్డి గారు బొమ్మ పెట్టుకోలేదు. సెక్రటేరియట్లోనే సగం మంది మంత్రుల ఛాంబర్లో రేవంత్ రెడ్డి గారి ఫోటో లేవు. నియోజకవర్గ కేంద్రంలో ఎక్కడైతే మంత్రులు ఉన్నారో వాళ్ళ నివాసంలో రేవంత్ రెడ్డి గారి బొమ్మలు లేవు, ఫోటోలు లేవు. ఇక పోయి పోయి మేము పెట్టుకోవాలా కాంగ్రెస్ పార్టీ లీడర్ల ఫోటోలు మా కేటీఆర్ గారి క్యాంప్ కార్యాలయం పెట్టాలా? మరి రాష్ట్రంలో 8 మంది బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారు, మరి వాళ్ళ ఇళ్లలో ఉన్నాయా కాంగ్రెస్ పార్టీ సీఎం గారి బొమ్మలు? మరి 8 మంది ఎంపీలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఈ రాష్ట్రంలో. మరి నరేంద్ర మోడీ గారి ఫోటోలు పెట్టుకున్నారా వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులు? ఇదేం చిల్లర రాజకీయాలు అని చెప్పి నేను ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడుగుతున్నాడు. మరి పీటరు 420 కేసు నడుస్తుంది ఆయన మీద. నోట్ల కట్లతోటి తెలంగాణ ప్రభుత్వాన్ని, మొట్టమొదటి తెలంగాణ ప్రభుత్వాన్ని కేసీఆర్ గారి ప్రభుత్వం పడగొట్టడానికి అప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడుతో చేతులు కలిపిన ఒక దొంగ ఫోటో మేము పెట్టుకుంటామా? ఎట్లా పెట్టుకోమంటారు? ఏ ఆధారంతో పెట్టుకోమంటారు? ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న చిల్లర రాజకీయాలకి నిదర్శనము. దీని విషయంలో పార్టీ చాలా సీరియస్ తీసుకుంటుంది. ఇంకొకసారి పిచ్చి పిచ్చి చేసేది చేయొద్దని చెప్పి కూడా నేను కాంగ్రెస్ పార్టీ నాయకులను నేను కోరుతున్నాను. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు చేయాల్సిన పనులు బాగున్నాయి. ఇవాళ అన్ని కొనుగోలు కేంద్రంలో వడ్లు తడి ముద్దయిపోయి రైతులు ఏడుస్తున్నారు, వాళ్ళ యొక్క వడ్లు ఖరాబ్ అయిపోయి విత్తనాలు వస్తున్నాయి మొత్తం కింద.
వాటి కోసం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏ ఒక్క కాంగ్రెస్ లీడర్ తిరుగుతారా అంటే కొనుగోలు కేంద్రాల చుట్టూ? మేము తిరుగుతున్నాం, మా పార్టీ నాయకులు పోయి వాళ్ళకి భరోసా ఇస్తాం రైతులకు. మరి అక్కడ పోయి ఇంత సేవ చేయండి, ఈ ఎమ్మెల్యేల ఇళ్ళ మీద అటాక్ చేసిన చెప్పి మేము అడుగుతున్నాము. మరి నిన్న ముఖ్యమంత్రి గారు తెలంగాణలోనేమో నరేంద్ర మోడీ గారు తిరుగుతాడు ఇష్టం వచ్చినట్టు, ఢిల్లీ పోయేమో చేతులు కలుపుతున్నాడు, కాలించుకుంటున్నాడు, మేమంతా నీతో పని చేస్తాం అంటున్నాడు. మేము అడుగుతున్నాం ఇవాళ, ఎందుకంటే మీరు రేవంత్ రెడ్డి గారు ఇక్కడో మాట అక్కడో మాట, ఇది కాంగ్రెస్ పార్టీ నాయకులు గ్రహించాలని చెప్తున్నాను. 80,000 కోట్లతోటి గోదావరి నది నీళ్లను తరలించే ప్రయత్నంలో భాగంగా చంద్రబాబు నాయుడుతో చేతులు కలిపిన మీకు మోడీ మాత్రం చాలా గొప్పడవుతాడు, తెలంగాణ రాష్ట్రం కోసం కట్టబడ్డ మా కేటీఆర్ మాత్రం దొంగ నీ ఫోటో పెట్టుకొని చెప్తారా? ఇది ఎక్కడ న్యాయం అని చెప్పి కూడా మేము ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాము. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పుడు వర్షాకాలం చాలా అడ్వాన్స్గా వచ్చింది, మీరు ఇళ్లలో పోయి అటాక్ చేసింది కాదు, షోపుటోపు చేసి కాదు, వర్షాలు పడుతున్నాయి, గ్రామీణ ప్రాంతంలో మోర్లు సాఫ్ చేయించండి ఫస్ట్. రేపు మలేరియా, డెంగ్యూ లాంటి రోగాలు రాకుండా నివారణ చర్యలు చేపట్టండి ఇప్పుడే మీరు. అంతే తప్పించి ఈ టీఆర్ఎస్ పార్టీ ఇళ్లలో పోయి అటాక్ చేసింది కాదు. హరితహారం కార్యక్రమం చేపట్టండి, దమ్ము ధైర్యం ఉంటే చెట్లు నాటిపించి ఇంత సస్యశ్యామలంగా చేయండి, చెట్లు పెట్టి కొంచెం మంచి కార్యక్రమాలు చేయండి. ఇవాళ మీ పరిస్థితి ఏంటంటే రేవంత్ రెడ్డి గారి పరిపాలన అట్టర్ ఫ్లాప్ అయిపోయింది రాష్ట్రంలో. రాష్ట్రంలో మొత్తం కూడా ప్రశాంతత లేని పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ ఎక్కడ పోయినా కూడా అందరూ కూడా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మరో బీహార్ రాష్ట్రం, ఒకప్పుడు బీహార్ రాష్ట్రం గుండాలకు నిలయం ఉండే, ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము దీన్ని బీహార్ రాష్ట్రంగా చేయబోతుందని చెప్పి పబ్లిక్ టాక్ మొదలైంది. మీరు ఇవన్నీ డైవర్ట్ చేయడానికి కోసము ఇవాళ మీరు కేటీఆర్ గారి ఇంటి మీద అటాక్ చేయడము, కేటీఆర్ గారికి రేపు అమెరికా పోతుందని తెలిసి కేటీఆర్ గారికి నోటీస్ ఇవ్వడం ఏసీబీ తోటి ఏమీ లేని కేసులల్లా. ఇవాళ మీ పరిస్థితి ఏంటిది? ఢిల్లీలో ఉన్నటువంటి హెరాల్డ్ ప్రెస్లో మీ పాత్ర ఉన్న రేవంత్ రెడ్డి పాత్ర అని షార్ట్ షీట్లో రేవంత్ రెడ్డి గారి పేరు పెట్టారు. ఒకటి బదనాం అయిపోయాడు రేవంత్ రెడ్డి. ఇందాక ముందు అందాల పోటీ అందాల పోటీ అని చెప్పి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. చివరికి లండన్ అమ్మాయి ఎవరైతే పార్టిసిపేట్ అయిందో నన్ను ఒక వ్యభిచారలాగా ట్రీట్మెంట్ చేసింది తెలంగాణ ప్రాంతంలో అధికారులు అని చెప్పేసి ఇవాళ మన ఇజ్జత్ మొత్తం తీసింది. సిగ్గుపడాలి మనం. ఇగో ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. మరి ఎందుకోసం చేయడానికి కోసమా మరి మీరు అన్ని మా నాయకుల పైన మీరు అటాక్ చేయడం? మేము ఈరోజు చాలా సీరియస్గా మేము వార్నింగ్ ఇస్తున్నాము. ఇవాళ ఏదైతే కేటీఆర్ గారి పైన అయితే అటాక్ జరిగిందో దానికి బేషరతుగా ఇవాళ ముఖ్యమంత్రి గారు కానివ్వండి, రాష్ట్ర ముఖ్యమంత్రి, పిసిసి అధ్యక్షుడు బేషరతుగా క్షమాపణ చెప్పాలి.
దీనిపైన ఉట్టిగానే అనవసర విషయాల పొన్నం ప్రభాకర్ గారు ఎగిరెగిరి మాట్లాడతాడు. ఇవాళ ఈ ప్రాంతానికి సంబంధించిన బండి సంజయ్ గారు అనవసర విషయాలు మాట్లాడతారు. మరి ఒక నీ తోటి ఎమ్మెల్యే, నీ తోటి ప్రజాప్రతినిధి, ఒక 20 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యే ఉన్న వ్యక్తి ఇంటిపైన అటాక్ చేస్తే ఇవాళ బండి సంజయ్ గారు స్పందించాలి, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు స్పందించాలి. లేకపోతే మాత్రం రానున్న రోజుల్లో చాలా తీవ్రమైన తీవ్ర పరిణామాలు ఈ యొక్క పార్టీ నాయకులు ఎదుర్కొంటారని చెప్పి కూడా మేము ఈ వేదిక మించి మేము తెలియజేస్తున్నాము. మరి నిన్న జరిగిన సంఘటన ఏంటి? సిరిసిల్లలో కాంగ్రెస్ గుండాలు మా పార్టీ ఆఫీస్కి వస్తుంటే కేటీఆర్ గారి పార్టీ ఆఫీస్లో అడ్డుకున్నారు అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు. మరి వాళ్ళ మీద కేసులు పెడతారా, మా అటాక్ చేసిన మీద కేసు పెడతారా? ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి కేటీఆర్ గారి ఇంటి మీద అటాక్ చేసినారో వాళ్ళపైన 100% వాళ్ళ యాక్ట్ ప్రకారం కేసు పెట్టాలి, వాళ్ళు జైలు పంపాల్సిందే. అంతేగాని నిన్నంతా కూడా రాత్రంతా కూడా పోలీసులు వేధించారు నిన్న మధ్యాహ్నం దాకా మా యొక్క టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు. ఇది తగదని చెప్తున్నాడు. ఈ ప్రాంతానికి సంబంధించి తెలంగాణ ప్రాంతంలో పోలీసులకు మంచి పేరున్నది. గత ప్రభుత్వంలో బెస్ట్ పోలీసింగ్ అవార్డు తీసుకున్నారు మన తెలంగాణ పోలీస్. దయచేసి మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల యొక్క వర్కర్స్ లాగా దయచేసి బిహేవ్ చేయకండి. న్యాయం ఎటుంటే న్యాయం అటు చేయండి. గత ప్రభుత్వంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎన్నడూ కూడా మేము కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల ఇళ్లలో మా కేసీఆర్ బొమ్మ పెట్టుకోమని చెప్పి, లేదా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేల ఇళ్లలో మేము క్యాంప్ కార్యాలయంలో కేసీఆర్ గారు ఫోటో పెట్టుకోమని చెప్పి మేము ఎప్పుడు డిమాండ్ చేయలేదు, చెప్పలేదు. ఆ చిల్లర రాజకీయాలు మేము చేయలేదు. మీరు కూడా ఇటువంటి చిల్లర రాజకీయాలు చేయకండి. ఇప్పటికే మీ ప్రభుత్వం మీద ఘోరమైన ఘోరమైన వ్యతిరేకత వచ్చింది. ఎప్పుడు ఎలక్షన్ పెడితే అప్పుడు మీ ప్రభుత్వం కూలిపోయే పరిస్థితి ఉంది. మీరు లోకల్ బాడీ ఎన్నికలు పెట్టే పరిస్థితి లేరు. కాంగ్రెస్ కార్యకర్తలు మీ క్రెడిబిలిటీని పెంచుకోండి జర ప్రజల దగ్గర పోయి. ఇవాళ ఇంకా దుర్మార్గం ఏంటంటే ఇవాళ ఆ బతికి సాపతికి టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకుల దగ్గరికే వాళ్ళ ప్రజలు వచ్చి మాకు చెప్పుకుంటున్నారు బాధలు. ఇవాళ మీ దగ్గరికి ఎవరు వత్తలేరు బాధలు చెప్పుకోవడానికి, ఎందుకంటే మీరు తీర్చే పరిస్థితులు మీకు లేరు కాబట్టి. మీకు ఏమున్నా పైసలు కమిషన్లు దోసుకుంటూ దొంగతనం చేసి తెలుసు కాబట్టి ఇవాళ మీ ఇళ్ళ గడప కూడా దొక్కుతారు ప్రజలు. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి మానుకొని ఇటువంటి పిచ్చి పిచ్చి చేష్టలు మానుకోకపోతే మాత్రం తప్పకుండా రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు సైనికులాగా పనిచేసిన తెలంగాణ రాష్ట్రం కోసము మేమే సీరియస్గా అటాకులు మొదలు పెడితే ఈ కరీంనగర్ జిల్లాలో ఏ ఒక్క నియోజకవర్గ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు వారు మీరు బయట తిరగలేరని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాము. ఆ పరిస్థితి తీసుకురాకండి. ఇప్పటికీ మా నాయకుడు కేసీఆర్ గారు ప్రశాంత వాతావరణంలోనే మన పార్టీ పునర్నిర్మాణం చేసుకుందాము, క్యాడర్ని మంచి బలోపేతం చేసుకుందాం చెప్తున్నారు. కాబట్టి మేమందరం కూడా అధినేత మాటల ప్రకారం ఆయన తప్పించి రేపేగిన ఇటువంటి చర్యలు ఉంటే మాత్రం తప్పకుండా దీని గుణపాఠం చెప్పడానికి మాత్రం బీఆర్ఎస్ అందరూ కూడా కంకణం కట్టుకొని కూర్చున్నారు. వెంటనే ఈ ప్రాంతానికి సంబంధించిన పొన్నం ప్రభాకర్ గారు కానివ్వండి, బండి సంజయ్ గారు ఈ ఇష్యూ మీద స్పందించాలి.
రేవంత్ రెడ్డి గారు పిసిసి చీఫ్, మీరు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. ఇవాళ సీఎం గారు కూడా ఇవాళ ఈ ప్రాంతానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీని గ్రహించాలి. ముఖ్యమంత్రి గారు 2 రోజులు ఢిల్లీలో ఉన్నా కూడా రాహుల్ గాంధీ గారు అపాయింట్మెంట్ ఇయ్యలేని పరిస్థితిలో మీ పార్టీ ఉందంటే అర్థం చేసుకోండి దయచేసి. ఇంతకంటే ఘోరమైన అవమానం మీ ముఖ్యమంత్రికి జరగదుగా. కాబట్టి మీ పార్టీ ఏ విధంగా ఉందో ఒక్కసారి మీరు గమనించుకొని అడుగులు ముందేస్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి మేము ఎట్టి పరిస్థితి కూడా కాంగ్రెస్ కార్యకర్తల మీద ఎవరైతే కేటీఆర్ గారి ఇంటి మీద అటాక్ చేయడానికి పోయినో వాళ్ళందరి మీద బేషరతుగా కేసు బుక్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.